హలో అండి, welcome back to our channel Indu Thoughts. This is me Indu. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. చాలా రోజుల తర్వాత అయితే వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఈరోజు ఏంటంటే gardening వీడియో. నేను ఆల్రెడీ gardening స్టార్ట్ చేసిన వీడియో అయితే నేను మీతో షేర్ చేసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, నాటు గులాబీ మొక్క అనేసి పెట్టాను. అది తర్వాత ఒక పువ్వు అయితే వచ్చిందండి. ఇక నెక్స్ట్ ఫ్లవర్స్ అయితే రాలేదు. నెక్స్ట్ ఫ్లవర్స్ వచ్చినప్పుడు నేను అప్డేట్ చేస్తాను. నేను కేరింగ్ కూడా కొంచెం తక్కువే తీసుకున్నానని చెప్పచ్చు. సో ఇప్పుడిప్పుడే కొంచెం స్టార్ట్ చేస్తున్నాను. వీడియోస్ కూడా అంటే రెగ్యులర్గా పోస్ట్ చేయలేకపోతున్నాను, ఎందుకంటే వేరే కొంచెం పనులుండి ఇక వీడియోస్ కూడా పోస్ట్ చేయలేకపోయాను. ఇక వీక్లీ 2 వీడియోస్ అయితే కంపల్సరీ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ట్రై చేయడం కాదు, నేను 2 వీడియోస్ అయితే పోస్ట్ చేయాలనుకుంటున్నానండి. ఇక నెక్స్ట్ ఏంటంటే ఇవంతా చూపించాను కదా ఆల్రెడీ లాస్ట్ వీడియోలో. నేనైతే మల్లె చెట్టు అలాంటివంతా తెచ్చి పెట్టాను. అలాంటి అవన్నీ వీడియో అయితే నేను పోస్ట్ చేస్తున్నాను ఆల్రెడీ. ఇవి ఆల్మోస్ట్ 1.5 మంత్ 2 మంత్స్ అయితే కంప్లీట్ అయిపోతుందండి. ఆ తర్వాత మొక్కలు ఎలా ఉన్నాయని చూపిస్తున్నాను. ఇక్కడ చూసాం మల్లె చెట్టు కూడా మిక్స్ రోజ్ అనేది, రోజ్ మిక్స్ అనేసి పౌడర్ని యాడ్ చేశానండి. పర్లేదు, ఫ్లవర్స్ అయితే కొద్ది కొద్దిగా వస్తున్నాయి. కాకపోతే ఏంటంటే మల్లె చెట్టు అవి ఆకులు చూస్తున్నారు కదా, చిగుర్లు ఎక్కువగా రావట్లేదు. అదేవిధంగా మనకు ఫ్లవర్స్ కూడా అంత ఎక్కువగా రావట్లేదు, హెల్తీగా కూడా లేదండి. ఇక నెక్స్ట్ ఇది ఏంటంటే బటన్ రోజ్ అంటే గుత్తులు గులాబీ అనేసి ఆల్రెడీ షార్ట్ కూడా పోస్ట్ చేస్తున్నాను. షార్ట్లో అయితే మొత్తం అంటే 1 by 1 అలా పోస్ట్ చేస్తున్నాను. చాలా రోజులైతే అయిపోయిందండి. ఇక గుత్తులు గులాబీ ఈ రోజ్ అయితే మాత్రం చాలా బాగా వస్తుంది, పర్లేదు. ఇక నెక్స్ట్ ఏంటంటే అది ఏం చెట్టు నాకు తెలియదు, ఎలానో పడింది అనమాట. అంటే నార్మల్గా ఏదన్నా ఎరువులు అలాంటివి వస్తూ ఉంటాయి కదా, ఆ విధంగా అయితే వచ్చింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఫ్లవర్స్ వచ్చాయి. ఫ్లవర్స్కి చిన్న అంటే చిన్న చిన్నగా అవి వెజిటబుల్స్ ఫ్రూట్స్ ఏంటో తెలియదు. జస్ట్ ఇక కొంచెం ఏంటంటే ఆ కాయలు కొంచెం పెద్దవైతే అర్థమవుతుంది కదా అనేసి నేనైతే అలానే పెట్టి ఉంచాను. ఇక నెక్స్ట్ అక్కడ చూస్తున్నారు కదా కంఫర్ట్ కవర్ అండి. కంఫర్ట్ కవర్కి సైడ్లో కింద హోల్స్ పెట్టేసి ఆనియన్స్ అండి, బేబీ ఆనియన్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న ఆనియన్స్, అవి అయితే వేసున్నాను. అవి చాలా బాగా వస్తున్నాయి. అసలు ఇప్పుడైతే నేను ఆల్మోస్ట్ ఈ వీడియో షూట్ చేసుకొని ఒక 20 డేస్ పైన అయిపోయింది. ఇక ఇప్పుడు 20 డేస్ తర్వాత ఇంకా గుబురుగా చాలా బాగుంది ఆనియన్స్ అయితే నేను షార్ట్లు అయితే పోస్ట్ చేస్తాను. ఇక నెక్స్ట్ ఏంటంటే ఇది చూస్తున్నారు కదా, రోజ్ గుత్తులు గులాబీ అనేసి ఇదైతే ఫ్లవర్స్ బాగా వస్తున్నాయి, చిగుర్లు కూడా వస్తున్నాయి. కాకపోతే చూస్తున్నారు కదా, ఫ్లవర్స్ దగ్గర చిన్న చిన్న నల్ల పురుగులు, అదేవిధంగా యాంట్స్ చీమలు అంతా చాలా ఎక్కువగా వస్తున్నాయి. ఇక వేరే దేనికి లేదండి. అంటే నార్మల్గా శీతాకాలంలో చెట్లకు చీడ వస్తుందంట, అంటే రోజ్ ప్లాంట్స్కి కొద్దిగా ఎక్కువగానే వస్తుంది అని చెప్పారు. సో వేరే చెట్లు కూడా ఏమీ లేదు, కానీ ఈ ఓన్లీ ఈ చెట్టుకు అంటే చిగుర్లు దగ్గర, అదేవిధంగా ఇక మొగ్గ దగ్గర కాడ అంతా ఈ విధంగా ఫుల్గా ఫామ్ అయిపోయింది. ఇక నార్మల్ లీవ్స్ అంటే ముదురుగా ఉంటాయి కదా, ఇలాంటి ఆకుల దగ్గర కానీ ఇంకెక్కడా లేవన్నమాట. కొమ్మలకి అలా ఏమీ లేవు, జస్ట్ చిగుర్ల దగ్గర మొగ్గల దగ్గర మాత్రమే ఉన్నాయి. వీటిని నేనైతే వీడియో చాలా చూశానండి, వీడియో ఏ విధంగా కంట్రోల్ చేయొచ్చు ఈ పెస్ట్ని అనేసి. ఇక నార్మల్గా కెమికల్స్ యూజ్ చేయడం ఇష్టం లేక నేనైతే వేపాకు అదేవిధంగా కొద్దిగా పసుపు ఒక హాఫ్ లీటర్ వాటర్ తీసుకొని బాగా డైల్యూట్ అంటే హాఫ్ క్వాంటిటీ వచ్చేంత వరకు మనమైతే బాయిల్ చేసుకోవాలి. లేదు అంటే మనం నైట్ ఒక 2 డేస్ పాటు కూడా వాటర్లో వేసుకొని అలానే పెట్టేసి ఆ తర్వాత అంటే ఫర్మెంటెడ్ లాగా అనమాట. అప్పుడు ఏంటంటే ఆకుల్లో ఉండే సారం అంతా వాటర్ అబ్జర్వ్ చేసుకుంటుంది. ఆ తర్వాత అయినా యూజ్ చేయొచ్చు, లేదంటే నీమ్ ఆయిల్ యూజ్ చేయొచ్చు. నేనైతే అంటే ఏమీ పర్చేస్ చేయకుండా ఇంట్లో ఉన్న వాటితో ఏ విధంగా పెస్ట్ని కంట్రోల్ చేసుకోవచ్చు ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఈ విధంగా పసుపు అదేవిధంగా వేపాకులు కొద్దిగా ఒక గుప్పిడన్ని వేసుకొని హాఫ్ క్వాంటిటీ వాటర్ అయిపోయేంత వరకు, అంటే మనకు చెట్లు ఎక్కువగా ఉన్నట్టయితే కొద్దిగా ఎక్కువగా వాటర్ ఆకులు తీసుకోవచ్చు. ఇక్కడ నా దగ్గర కొద్దిగానే ఉన్నాయి కాబట్టి నేనైతే ఒక హాఫ్ లీటర్ అయితే తీసుకున్నాను. హాఫ్ లీటర్ వాటర్ మనకు 250 ml అయిపోయేంత వరకు, అంటే హాఫ్ అయిపోయేంత వరకు మనం బాయిల్ చేసుకోవాలి. తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత ఫిల్టర్ చేసేసుకొని ఈ విధంగా ఒక స్ప్రే బాటిల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని స్ప్రే చేసుకోవాలి. డైలీ లేదంటే డే బై డే, అంటే రోజు మార్చి రోజు ఈ విధంగా స్ప్రే చేసుకోవాలండి. ఆల్మోస్ట్ కంట్రోల్ అవుతున్నాయి. అంటే నేను ఈ వీడియో షూట్ చేసి 20 డేస్ పైన అయిపోయిందని చెప్పాను కదా, ఇప్పటికీ ఆల్మోస్ట్ కంట్రోల్ అయిపోయింది. అంటే నేను డైలీ ఇవ్వలేదు, డే బై డే అలా ఇచ్చానన్నమాట. ఈ చిగుళ్ళు బాగానే వస్తున్నాయి, అదేవిధంగా ఈ పెస్ట్ కూడా కంట్రోల్ అవుతూ ఉంది. ఈ స్ప్రేని మనము ఓన్లీ ఈ చెడు ఉన్న వాటికే కాదండి, వేరే ప్లాంట్స్ కూడా ఇవ్వచ్చు. ఎందుకు అంటే నీమ్ అంటే ఇవి వేపాకు చాలా చేదుగా ఉంటుంది కదా, దాని వలన మనకు యాంట్స్ అలాంటివంతా రాకుండా ఉంటాయి అన్నమాట. చీమలు రాలేదు అంటే ఇక మనకు పెస్ట్ అనేది చాలా తక్కువగా అటాక్ అవుతుందండి చెట్లకు. అందుకోసం అయితే నేను ఈ రోజ్ ప్లాంట్కే కాకుండా వేరే చెట్లకు కూడా అయితే స్ప్రే చేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మల్లి చెట్టుకు, అదేవిధంగా వేరే చెట్లంతా ఉన్నాయి కదా, ఆనియన్స్ అలాంటి వాటికి అన్నింటికీ స్ప్రే చేసేసానండి. అంటే ఒక చెట్టుకు ఉన్నప్పుడు వేరే చెట్టుకు స్ప్రెడ్ అవుతుందేమో అనుకున్నాను, కాకపోతే ఏంటంటే స్ప్రెడ్ అయితే అవ్వలేదు. కానీ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదండి, ఇది నాటు గులాబీ. ఫస్ట్లో ఫ్లవర్ చూపించాను కదా, ఫ్లవర్ కట్ చేసేసాను, తీసేసాను. కానీ చిగుర్లు చూస్తున్నారు కదా, చిగుర్లు అయితే చాలా బాగా వస్తున్నాయి. కాకపోతే చిగుర్లు వచ్చి అవి కొంచెం ముదిరిన తర్వాత ఫ్లవర్స్ వస్తున్నాయి. ఇక్కడ చూసిన చుక్కాకండి, చుక్కాకు హార్వెస్టింగ్ వీడియో కూడా షార్ట్ పోస్ట్ చేస్తున్నాను, కావాలంటే చూడండి. చాలా బాగా వచ్చింది చుక్కాకు. నేనైతే ఏం వేయలేదండి, జస్ట్ ఇంట్లో వేస్టేజ్ ఉంటుంది కదా, కిచెన్ వేస్టేజ్, అలాంటివంతా ఫర్మెంటేషన్ చేసుకొని, ఫర్మెంటేషన్ చేసిన తర్వాత 1:5 రేషియో, అంటే వన్ గ్లాస్ వచ్చి ఇది నార్మల్ ఫర్మెంటేషన్ వాటర్ తీసుకోవాలి. ఆ తర్వాత 5 గ్లాసెస్ నార్మల్ వాటర్ తీసుకొని వాటిలోకి డైల్యూట్ చేసేసుకున్న తర్వాత మనం చెట్లకు ఇచ్చేయడమే. ఇప్పుడు నేనేంటంటే చెట్లకు అలాంటివి ఇవ్వకుండా, అంటే ఫర్మెంటేషన్ చేసి అవి కొంచెం ప్రాసెస్ అనమాట. అలా కాకుండా ఎరువు అంటే కిచెన్ వేస్టేజ్ ఎరువు ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదా, ఆ విధంగా అయితే ఎరువు ప్రిపేర్ చేసుకోవాలని అలానే స్టోర్ చేస్తున్నాను. ఇక నెక్స్ట్ ఇంటి ముందర ముగ్గు అయితే చూపించాను. ఇక అదే విధంగా కింద ఇందాక మట్టి చూపించాను కదా, మట్టి ఏంటంటే వేరే మొక్కలు వేసి ఉంటాం కదా, ఏదన్నా ఆకులు అలాంటివి వేస్తాం కదా, ఆకులు వేసేసిన తర్వాత అయిపోయిన తర్వాత తీసి బాగా డ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ రీప్లాంటింగ్ చేసుకుంటానండి. అంటే ఫస్ట్ ఒక ఈ విధంగా ఏదన్నా ఫ్లోర్ పైన కానీ, లేదు అంటే నేనైతే ఇక్కడ సంచులు ఉంటాయి కదా, గోతాలు, వాటిపైన అయితే వేసి ఆరబెట్టేసుకున్నాను. ఆ తర్వాత నేను బాగా ఎండిపోయిన తర్వాత, డ్రై అయిపోయిన తర్వాత వేరే ఏమన్నా ఆకైతే వేసుకుంటాను, కూర ఆకులు అలాంటివి అయితే వేసుకుంటూ ఉంటాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ట్రే ఏంటంటే బాగా ఫ్రీగా ఉంటుంది, బాగా వస్తుంది అనేసి ఇంట్లో ఉంటే ఈ ట్రేలో అయితే మెంతాకు వేసానండి. ఏమైందంటే కింద సైడ్లో అంతా హోల్స్ ఉండడం వల్ల వేర్లన్నీ కింద వచ్చేసాయి అన్నమాట. ఇంకా కొంచెం ఒక 10 డేస్ తర్వాత చూస్తే వేర్లన్నీ కింద ఉన్నాయి. అందుకోసం అయితే కింద వాటర్ పెట్టేసి వాటర్ పైన ఈ ట్రేన్ అయితే పెట్టాను. చాలా బాగా వచ్చిందండి. అంటే వేర్లన్నీ ఆ వాటర్లోకి స్ప్రెడ్ అయిపోయాయి. ఇంతేనండి మన వీడియో అయితే. ఇక వీడియోని ఎండ్ చేసేద్దాము. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, కమెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అదేవిధంగా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఒకసారి ఛానల్ని విజిట్ చేసి అందులో ఉండే కంటెంట్ మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thanks for your time. Bye.